బాబు ప్యాకేజీలు ప్రలోభాలు ఏ స్థాయిలో ఉంటాయంటే బీఫామ్ బీజేపీదైనా, బీఫామ్ కాంగ్రెస్దైనా, బీఫామ్ గ్లాస్దైనా, బీఫామ్ టీ గ్లాస్దైనా కూడా యూనిఫామ్ మాత్రం అంతా చంద్రబాబుదే.
అది విషయం. ఏపీ ఎలక్షన్ వార్ సాగుతున్న తీరుని ఒక్క ముక్కలో వివరించేశారు జగన్మోహన్ రెడ్డి. ఏపీ ఎన్నికల సంగ్రామంలో జగన్, జనం ఓవైపు ఉన్నారు. కూటమి కుట్రలు కుతంత్రాలు మరోవైపు ఉన్నాయి. జగన్ ప్రభంజనాన్ని తట్టుకోవటం వల్ల కాదని నిర్ణయించుకున్న కూటమి అనేక కుట్రలకు పదును పెడుతోంది. ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన మరో విషయం ఏంటంటే, పనిలో పనిగా పురంధేశ్వరి, పవన్ కళ్యాణ్ తమ తమ పార్టీలే లక్ష్యంగా కుట్రలను కూడా అమలు చేస్తున్నారు. చంద్రబాబు ప్రయోజనాలే టార్గెట్ గా తమ పార్టీలకే సెగ పెట్టేస్తున్నారు. అభిమానులు కాపు సామాజిక వర్గ ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టి పవన్ కళ్యాణ్ చంద్రబాబుకు ఊడిగం చేస్తున్నారు. ఏపీ బీజేపీ అధ్యక్షురాల్ని అన్న స్పృహ కూడా లేకుండా చంద్రబాబుకి పురంధేశ్వరి ఒత్తాసు పలుకుతూ వచ్చారు. ఇప్పుడు ఆ స్థాయి కూడా ఇద్దరూ దాటేశారు. బీజేపీ అభ్యర్థులు ఎవరో డిసైడ్ చేసేది చంద్రబాబే, జనసేన అభ్యర్థులెవరో డిసైడ్ చేసేది చంద్రబాబే. ఫలానా వాళ్లకి టికెట్ ఇవ్వమని బాబు చెప్తారు. వదినమ్మ, దత్తపుత్రుడు ఎస్ బాస్ అంటూ టికెట్ ఇచ్చేస్తారు. ఇటు బీజేపీ అభ్యర్థులను చూసినా అటు జనసేన అభ్యర్థులను చూసినా సగానికి పైగా చంద్రబాబు మనుషులు, టీడీపీ నేతలే. ఏపీలో 6 లోక్సభ, 10 అసెంబ్లీ స్థానాల్లో బీజేపీ పోటీ చేస్తోంది. 2-3 దశాబ్దాలకు పైగా పార్టీనే నమ్ముకున్న బీజేపీ నాయకులకు ఒకరిద్దరికి మించి టికెట్లు దక్కలేదు. మిగతా వారంతా టీడీపీ నాయకులే బీజేపీ టికెట్లను పొందారు. బద్వేలు అభ్యర్థి రోసన్న అభ్యర్థుల ఎంపికకు ఒక్కరోజు ముందు టీడీపీ నుంచి బీజేపీలో చేరారు. అప్పటి వరకు ఆయన టీడీపీ నియోజకవర్గ ప్రధాన నాయకుడు. రాత్రికి రాత్రి బీజేపీ కండువా వేసేసుకున్నారు. చంద్రబాబు చెప్పాడు కాబట్టి పురంధేశ్వరి ఆయనకి టికెట్ ఇచ్చేశారు. అనపర్తి నియోజకవర్గ పరిస్థితి మరీ ఘోరం. బీజేపీతో పొత్తు పెట్టుకోవటానికన్నా ముందే తొలి జాబితాలోనే నల్లమిల్లి రామకృష్ణారెడ్డిని అభ్యర్థిగా చంద్రబాబు ప్రకటించారు. ఆ తర్వాత ఈ స్థానాన్ని బీజేపీకి ఇవ్వటంతో నల్లమిల్లి సీటు కోల్పోయారు. పురంధేశ్వరి ఆయన్నే మంగళవారం బీజేపీలో చేర్చుకుని అభ్యర్థిగా ప్రకటించారు. బీజేపీ జాతీయ నాయకత్వం అనపర్తి నియోజకవర్గ అభ్యర్థిగా శివకృష్ణం రాజును మార్చి 27నే ప్రకటించింది. అయితే పార్టీ రాష్ట్ర నాయకత్వం ఆయన్ను అడ్డుకుంది. 2019 ఎన్నికల్లో టీడీపీ ఘోరాతి ఘోరంగా ఓడిపోగానే చంద్రబాబు ఆదేశాలతో బీజేపీ గూటికి చేరారు సీఎం రమేష్, సుజనా చౌదరి. తర్వాత తాత్కాలిక పునరావాసం కోసం ఆదినారాయణ రెడ్డి, ఎన్ ఈశ్వర్రావు లాంటి నేతలు బీజేపీకి వెళ్లారు. వీరంతా చంద్రబాబు బలమైన కోటరీ.
వీళ్ళందరికీ బీజేపీ టికెట్లు దక్కాయి. రాయలసీమ ప్రాంతానికి చెందిన సీఎం రమేష్ కు ఉత్తరాంధ్రలో అనకాపల్లి పార్లమెంటు స్థానాన్ని బీజేపీ తరఫున ఇచ్చారు. దీంతో ఆయన అక్కడి నుంచి అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. సుజనా చౌదరి విజయవాడ పశ్చిమ నియోజకవర్గం, ఆదినారాయణ రెడ్డి జమ్మలమడుగు అసెంబ్లీ సీట్లను, ఎన్ ఈశ్వరరావుకు ఎచ్చెర్ల నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థులుగా రంగంలోకి దిగారు. ఇలా చెప్పుకుంటూ పోతే ఒక్కరిద్దరు మినహా బీజేపీ ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులంతా చంద్రబాబు డైరెక్షన్ లో టికెట్లు దక్కించుకున్న వాళ్లే. పురంధేశ్వరి తీరుతో దశాబ్దాలుగా బీజేపీలో ఉన్న నేతలు ఆగ్రహంతో ఊగిపోతున్నారు. ఏపీ బీజేపీని పురంధేశ్వరి టీడీపీ తోక పార్టీగా మార్చేశారని ఆవేదన చెందుతున్నారు.